జంగారెడ్డిగూడెం పట్టణంలోని విజయదుర్గ అమ్మవారు ధనలక్ష్మి అమ్మవారి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పట్టణంలోని శ్రీ పంచభూత మరకత లింగేశ్వర సహిత శ్రీచక్ర సమన్విత శ్రీ విజయదుర్గమ్మ దేవాలయంలో ద్వితీయ సంవత్సర దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆరవ రోజైన మంగళవారం అమ్మవారిని ధనలక్ష్మి అమ్మవారి అవతారంలో అలంకరించారు. అమ్మవారితో పాటుగా ఆలయ మండపం కూడా కరెన్సీ నోట్లతో అలంకరించారు. ఈ సందర్భంగా అమ్మవారికి పలు ప్రత్యేక పూజలు జరిపారు. ఈ పూజల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రతినిధులు మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగో తేదీ వరకు ఆలయంలో జరిగే దసరా ఉత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు సుదర్శనం వేణుగోపాలాచార్యులు, శాశ్వత కమిటీ చైర్మన్ మారిశెట్టి రాధాకృష్ణ, ప్రధాన కార్యదర్శి మాడా రామ్మోహన్ రావు, అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గుడిమెట్ల యుగంధర్, ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఎర్రం ఉదయ్ కుమార్, మహిళా కమిటీ అధ్యక్షురాలు మానేపల్లి రోహిణి తదితరులు పాల్గొన్నారు.
మన జంగారెడ్డిగూడ పట్టణంలో వేయించేస్తున్న శ్రీ విజయదుర్గా అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా అమ్మవారిని ఆరవ రోజు ఈరోజు మహాలక్ష్మీదేవిగా విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. అలాగే అధిక మొత్తంలో కరెన్సీ నోట్లతో అమ్మవారిని ఆలయ ప్రాంగణం అంతా అలంకరించడం జరిగింది. అలాగే సాయంత్రం నూట ఎనిమిది మహిళా భక్తులచే విశేషమైన నూట ఎనిమిది హారతులు అమ్మవారికి ఇవ్వడం జరుగుతున్నది. అలాగే రేపటి రోజున ఏడవ రోజు అమ్మవారు సరస్వతీదేవిగా విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకి విద్యార్థులచే సరస్వతి పూజా కార్యక్రమం నిర్వహించుతున్నారు. అలాగే అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరడమైనది.
ఈరోజు శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయంలో మహాలక్ష్మి అవతారంగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. అలాగే ఈరోజు మా కమిటీ మెంబర్స్ అందరూ కలిపి రాత్రి ఎనిమిది గంటల నుంచి తెల్లవారుజామున ఆరు గంటల వరకు ఈ లక్ష్మీదేవి అలంకరణ పూర్తి చేశారు. వారికి మా విజయదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే రేపు ఉదయం తొమ్మిది గంటలకి సరస్వతి పూజ చేయబడుతుంది. యావన మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.